Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. మరొక్కసారి ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. ఈరోజు అయితే నేను సండే వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను మీకు. కాకపోతే ఈరోజు వ్లాగ్ని కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఎడిట్ చేయడం అవ్వలేదు. సో వాయిస్ ఇచ్చి తమ్నేల్ ఎడిట్ చేసి ఈ టైం అయింది పోస్ట్ చేయడానికి. సో మీ అందరూ కూడా నా వీడియోని యాక్సెప్ట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్లో అయితే నేను ఫస్ట్ నేను వెజిటేబుల్స్ తెచ్చానండి. సో అవన్నీ కూడా చక్కగా ఫస్ట్ క్లీన్ చేసేసి దాన్ని మంచిగా బాక్స్లో ఆర్గనైజ్ చేసేసుకుంటున్నాను. పుదీనా చాలా ఫ్రెష్గా ఉంది అండ్ వేర్లు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అంటే మనం మొక్క వేస్తే డెఫినెట్గా వచ్చేస్తుంది. ఇంతకుముందు వేసేదాన్ని మొక్క నేను, బట్ ఒక్కొక్కసారి బాగానే గ్రో అయ్యేది, బట్ ఒక్కొక్కసారి ఏంటో తెలీదు మరి సరిగ్గా వచ్చేది కాదు. బట్ ఈసారి వేసి చూద్దాం ఎలా వస్తుందో. ఈరోజు సండే స్పెషల్గా chicken curry and mutton curry కూడా చేసి చూపించబోతున్నాను. ఇంతకు ముందు నేను వీడియోలో పోస్ట్ చేశాను కదండి, సొంటియాం కోడి వైజాగ్లోనే దొరుకుతుంది అని. సో ఈరోజు రెసిపీ అదే అనమాట. ఫస్ట్ అయితే నేను విజిల్స్ వేయించేస్తున్నాను, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ కుక్ అవుతుంది కూడా చాలా ఫాస్ట్గా. ఇందులో నేను పసుపు, సాల్ట్ అండ్ కొంచెం పుదీనా ఫ్లేవర్ కోసం అండ్ అల్లం ముక్కలు కూడా వేసేసి విజిల్స్ వేయించేస్తున్నాను. ఒక పక్క ఇంకొక ప్రెషర్ కుక్కర్ పెట్టాను, ఇందులో నేను మటన్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్, స్పైసెస్ అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేశాను అండ్ ఆనియన్స్ కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేస్తాను. అండ్ సొంట్యాం కోడి విజిల్స్ వేయించుకుంటేనే బాగుంటుందన్నమాట, ఎందుకంటే అది కొంచెం నాటుకోడి టేస్ట్ ఉంటుంది అండ్ కొంచెం త్వరగా కుక్ అవ్వదన్నమాట. సో ఖచ్చితంగా విజిల్స్ వేయించేసుకోవాలి. మటన్ కర్రీ కోసం కూడా ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడైతే మటన్ యాడ్ చేస్తున్నాను. చాలామంది మటన్ స్మెల్ వస్తుంది, సరిగ్గా తినడం ఇష్టం ఉండదు అని చాలామంది అంటూ ఉంటారు. బట్ కొంచెం స్పైసెస్ని యాడ్ చేసుకొని మసాలా అవి కూడా కరెక్ట్గా వేసుకొని కుక్ చేసుకుంటే మటన్ టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా అస్సలు రాదు. సొంటియాం చికెన్ ఎప్పుడూ కూడా నేను కర్రీనే చేశాను, బట్ రోస్ట్ అయితే ఎప్పుడూ చేయలేదండి. సో చికెన్ రోస్ట్ని చేయబోతున్నాను ఇప్పుడు. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో రెండు లవంగం మొగ్గలు, రెండు ఇలాచి, కరివేపాకు అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేశాను. ఆనియన్స్ని ఇలాగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ అండి వేసాను నేను. సో అందులో కొంచెం పసుపుని కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. సో ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే విజిల్స్ వేయించుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. సో చికెన్ ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి మనకి ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ. మటన్లో కూడా కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేసేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత అందులో హోల్ గరం మసాలా పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటున్నాను.
చికెన్ కూడా రెండు నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత అందులో హోల్ గరం మసాలా పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. Half tablespoon whole garam masala powder and ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ రోస్ట్ రెడీ అయిపోయినట్లే. ధృతికి ఒక కొత్త ప్లే ఐటమ్ వచ్చింది. సో ఇంకా దాన్ని అస్సలు వదిలిపెట్టడం లేదు. ఎలా అయినా కొత్తదైతే కొంచెం సరదాగా ఉంటుంది కదా పిల్లలకి. సో ఇక్కడితో చికెన్ రోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ. సో ముందు విజిల్స్ వేయించుకోవడం వల్ల మనకి చాలా టైం సేవ్ అవుతుంది. సో చికెన్ రోస్ట్తో పాటు వేడి వేడి అన్నంలో రసం వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అండ్ మటన్ కూడా చక్కగా కుక్ అయిపోయింది. హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత మనం కొంచెం సేపు కుక్ చేసుకొని ఇందులో కారం కూడా యాడ్ చేసుకొని కొంచెం పుదీనాని వేసాను అండ్ కొత్తిమీరని కూడా వేసేసాను అండ్ వాటర్ని కూడా వేసి విజిల్స్ వేయించేసుకుంటున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ వేయిస్తానండి, బాగా మెత్తగా కుక్ అయిపోతుంది ఇంకా. అండ్ పుదీనాని ఇక్కడ నాటుతున్నా అనమాట, మరి వస్తుందో లేదో తెలీదు, బట్ ఒకసారి వేద్దాం అన్నట్లుగా వేసాను. Mint one or two leaves అయినా కూడా మనకి చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. సమ్మర్లో అయితే జ్యూసెస్కి చాలా యూజ్ అవుతుంది. పిల్లలు ఎవరైనా జ్యూసెస్ తాగకపోతే కనుక ఒక మింట్ లీఫ్ అనేది అందులో వేసి ఇవ్వండి, చాలా టేస్ట్ ఉంటుంది. సో ఫ్లేవర్ మారుతుందన్నమాట, మేబీ వాళ్ళు ఇష్టంగా తాగొచ్చు. సో ఒకసారి ట్రై చేయడంలో తప్పు లేదు కదా. సో ఇప్పుడైతే లంచ్ కంప్లీట్ అవుతుంది. వేడి వేడి అన్నంలో చికెన్ రోస్ట్ వేసుకొని చక్కగా రసం వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మటన్లో కూడా లెమన్ వేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. సో చాలామంది నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో ఈరోజు చేసిన రెసిపీస్లో మీకు ఏ రెసిపీ నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Please keep supporting.